వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహస్థితులు ఈ జనవరి నెలలో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. లగ్నంలో శుక్రుడు, ద్వితీయంలో రవి బుధ కుజులు, సంక్రాంతి తర్వాత తృతీయంలో రవి, చతుర్థంలో ఈ నెలంతా శని, పంచమంలో రాహువు, షష్టమంలో గురువు ఉండటం జరిగింది. అలాగే లాభంలో కేతువు ఉండటం జరిగింది. ఈ గ్రహస్థితులను బట్టి ఈ జనవరి నెలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్య లబ్ధి, దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఈ నెలంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండవలసింది. ధనాదాయం కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయం విషయంలో ఎక్కువ ఆదాయం పొందటానికి తగు జాగ్రత్తలు తీసుకోండి, కష్టపడండి. వాక్కు ద్వారా మీకు వివాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాక్కు చాలా జాగ్రత్తగా వాడవలసింది. ఎవరితో పడితే వారితో ఏది పడితే అది మాట్లాడకుండా ఉండాలి. షేర్ మార్కెటింగ్ వ్యాపారం చేసే వారికి అనుకూలంగా లేదు, జాగ్రత్తగా ఉండాలి. మార్కెటింగ్ జాబ్ చేసే వారికి కూడా అనుకూలంగా లేదు. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండవలసింది. సోదర వర్గం నుంచి మంచి సహాయ సహకారాలు అందుతాయి. సోదర వర్గంతో ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కారం దిశగా ఫలితాలు ఉంటాయి. మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. క్రీడారంగం వారికి అత్యంత అనుకూలమైన సమయం. కాబట్టి వీరు ఈ విషయంలో ముందుకు వెళ్ళవలసింది, మంచి ప్రయత్నాలు చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. సినీ రంగం వారికి కూడా మంచి అవకాశం ఉంది. మంచి కొత్త వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు వస్తాయి. కాబట్టి త్వరితగతిన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళవలసింది. ఈ రాశి వారికి విద్యార్థులకు అత్యంత అనుకూలంగా ఉంది. వీరు కోరిన కళాశాలల్లో సీట్లు లభించే అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో చదువుకోవడానికి పూర్తిగా అనుకూలంగా ఉంది. సీట్లు లభించే అవకాశం ఉంది. మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. అలాగే తల్లి ద్వారా ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. తల్లి ఆశీర్వాదం బాగా మెండుగా ఉంటుంది. మేనమామ ద్వారా కూడా మంచి లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు మేనమామకి సఖ్యతగా ఈ నెలలో ఉంటే మీరు మంచి లాభం పొందే అవకాశం ఉంది. ఆస్తులు కొనుగోలు చేసేవారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వారికి మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. ఆస్తుల అమ్మకాల విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంది. అప్పులు తీసుకోవడంలో కూడా మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. అప్పులు బాగా పడతాయి. అలాగే అప్పులు తీర్చడానికి కూడా మీకు మంచి అవకాశం ఉంది. కాబట్టి చాలా కాలం నుంచి ఉన్న బాకీలు ఏమైనా ఉంటే వెంటనే తీర్చడానికి ప్రయత్నం చేయండి, వెంటనే క్లియర్ అవుతాయి. సంతానం విషయంలో మీకు అంత అనుకూలంగా లేదు. వారితో చిన్న చిన్న వివాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రేమికులకు అంత అనుకూలంగా లేదు. ఇలాంటి వ్యవహారాలు చాలా దూరంగా ఉండటం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉన్న పెండింగ్ కేసులు కూడా సత్వర పరిష్కారానికి నోచుకుంటాయి. కాబట్టి మీ లాయర్ గారిని సంప్రదించి వెంటనే స్టెప్ తీసుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువులతో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకోండి, లేదా ముందుగా స్టెప్ మీరు తీసుకోండి, మంచి ఫలితాలు మీరు పొందుతారు. జీవిత భాగస్వామితో మీకు అత్యంత అనుకూలంగా ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు, చక్కగా సరదాగా గడుపుతారు జీవిత భాగస్వామితో. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యవహారాల్లో మీకు అత్యంత అనుకూలంగా ఉంది. నూతనంగా పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టేవాళ్ళు పెట్టడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ముందుగా మంచి స్టెప్ తీసుకోవటం వల్ల మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పిత్రార్జితం వచ్చే అవకాశం ఉంది. తాత ముత్తాతల నుంచి మీకు ఏవైనా ఆస్తులు రావాల్సి ఉంటే ప్రయత్నం చేయండి, వెంటనే మీకు సానుకూల ఫలితాలు లభించే అవకాశం బాగా ఉంది. వృత్తి వ్యాపారాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. నూతనంగా వ్యాపారం చేయువారికి మంచి అవకాశం. కాబట్టి వెంటనే స్టార్ట్ చేయండి, మంచి లాభాలు పొందుతారు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ విద్యార్థులకు క్యాంపస్ ఇంటర్వ్యూలు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేయండి, నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ విషయంలో ఉద్యోగ వ్యాపార విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. ఫ్రెండ్స్ ద్వారా మీకు అనుకూలంగా లేదు. కాబట్టి ఫ్రెండ్స్కి ఈ నెలంతా దూరంగా ఉండటం చాలా మంచిది. విదేశీయానం చేయవారికి చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో చదువులు కానీ, విదేశాల్లో ఉద్యోగం కానీ, అలాగే సరదాగా విదేశీయానం చేద్దాం అనుకున్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో వ్యాపారం చేద్దాం అనుకున్న వారికి కూడా విదేశాలకు సంబంధించిన ఎక్స్పోర్ట్ బిజినెస్ లైసెన్సులు లాంటివి ఇమీడియట్లీ పొందే అవకాశం ఉంది. అలాంటి ప్రయత్నాలు చేయండి, మీకు చాలా అనుకూలంగా ఉంది. లోకల్లో చేసే ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలంగా సరదాగా సాగుతాయి, అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేసే అవకాశం చాలా బాగుంది. ఈ నెలలో మీరు దాన ధర్మాలు చేసే అవకాశం బాగా ఉంది. మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు వినాయకుడికి అష్టోత్తరం చేయండి. బుధవారం రోజు వినాయకుడికి అర్చన జరిపించి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచిపెట్టండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి వారికి అష్టమ శని దోషం కనబడుతుంది కాబట్టి శనీశ్వరునికి శని దోష పరిహారార్థం నువ్వులు దానం చేయటం, శనికి జపాలు చేయించడం, తైలాభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది.